రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారు తన ఫ్యామిలీలో ఒక సంఘటన జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. ఆయన రెండవ కొడుకు మార్క్ శంకర్ సింగపూర్లో స్కూల్లో జరిగిన అగ్ని ప్రమాదానికి గాయపడ్డారు. అతని కోసం మెగాస్టార్ చిరంజీవి గారు, అలాగే మెగాస్టార్ చిరంజీవి గారి భార్య సురేఖ గారు గారు ఇద్దరు కూడా సింగపూర్ వెళ్ళి బాబును కూడా చూసి వచ్చారు. బాబు హాస్పిటల్ నుండి ఇంటికి రాగానే ఇండియాకి తీసుకొని వచ్చారు పవన్ కళ్యాణ్ దంపతులు ఇద్దరు కూడా. పవన్ కళ్యాణ్ గారు భార్య పేరు అన్నా లెజినా. ఆమె రష్యా అమ్మాయి అయినప్పటికీ పవన్ కళ్యాణ్ గారిని పెళ్లి చేసుకున్న తర్వాత తెలుగింటి కోడలుగా ఆమె పద్ధతుల్ని అన్నీ కూడా మార్చేసుకున్నారు. అయితే ఆమె చేసిన ఒక పని ఇప్పుడు అందరికీ షాక్ ఇచ్చింది. తన కొడుకు ఆరోగ్యం త్వరగా కోలుకోవాలనేసి ఆ శ్రీవారిని దర్శించుకొని తిరుమలలో ఆమె తలనీలాలు సమర్పించుకున్నారు శ్రీవారి స్వామికి. ఆ ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతున్నాయి. అయితే ఈ విధంగా అయితే పవన్ కళ్యాణ్ గారు భార్య అన్నా లెజినా గారు ఒక రష్యా అమ్మాయి అయినప్పటికీ తన కొడుకు ఆరోగ్యం కుదుటపడ్డాలి అనేసి తన మొక్కును చేయించుకుంటూ తలనీలాలు ఇవ్వడం జరిగింది ఇంకా అన్నా లెజినా గారు. ఆ ఫొటోస్ చూసిన అభిమానులు అందరూ ఒక్కసారి షాక్ అవుతున్నారు ఇంకా అన్నా లెజినా చేసిన పనికి. ఆ ఫొటోస్ ఇప్పుడు మా విధంగా మీరు కూడా చూసేయండి.